శ్రీ గురుభ్యో నమః. గురు ధ్యాన విధానం. అవతారిక. మంచి పని చేయబోయే ముందు శ్రీ గురు ధ్యానం చేయాలి అనే సంప్రదాయాన్ని తాను ఆచరిస్తే గాని ఇతరులు బాగా ఆచరించరని, ఆ గురు ధ్యానాన్ని చేసే విధానం శిష్యులకు చూపిద్దామని భావించి తన శిష్యులకు గురుగీతా ఉపదేశం చెయ్యబోయే ముందు గురు ప్రార్థన చేసి చూపిస్తున్నారు స్వామీజీ. అన్ని గురు పరంపరలకు మూలపురుషుడైన ఆది గురుమూర్తిని ముందుగా ధ్యానిస్తున్నారు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తాత్పర్యం: గురు సంప్రదాయాలను లోకానికి అందించిన మూలపురుషుడైన ఆ దత్త సద్గురువు త్రిమూర్తి స్వరూపుడు కనుక ఆ గురువే బ్రహ్మ, ఆ గురువే విష్ణువు, ఆ గురువే శివుడు. ఆ పరంపరలో వచ్చిన సద్గురువులంతా ఆయనకు రూపాంతరాలే కనుక వారు కూడా బ్రహ్మ విష్ణు శివస్వరూపులే. ఇంతెందుకు, గురువు సాక్షాత్తుగా పరబ్రహ్మమే. అట్టి దత్తగురువుకు నమస్కారం. అవతారిక. ఇక గురు పరంపరను స్తుతిస్తున్నారు. రెండు. దత్తాత్రేయ సమారంభాం నృసింహాదిక మధ్యమాం సచ్చిదానంద పర్యంతాం వందే గురు పరంపరాం. తాత్పర్యం: శ్రీదత్తస్వామితో మొదలుకొని నరసింహ సరస్వతి మొదలైన అనంత అవతారాల ద్వారా సచ్చిదానంద స్వరూపులైన మా గురువుగారి దాకా సాగి వస్తున్న గురు పరంపరకు నమస్కారం. ఇక్కడ సచ్చిదానంద పర్యంతాం అన్న చోట స్వామీజీ తనను తానే పేరు పెట్టి పరోక్షంగా పిలుచుకోవటాన్ని మనం గమనించవచ్చు. అవతారిక. ఇక గురువును గురు మంత్రాక్షర రూపంగా ధ్యానిస్తూ ఆ మంత్రాక్షరాలను శ్వాస మార్గాన మనలో జీర్ణించుకునే విధానాన్ని చూపిస్తున్నారు. మూడు. హంసాభ్యాం పరివృత్తహార్దకమలే శుద్ధే జగత్కారణం విశ్వాకారమనేకదేహనిలయం స్వచ్ఛందమానందకం సర్వాకారమఖండచిద్ఘనరసం పూర్ణం హ్యనంతం శుభం ప్రత్యక్షాక్షర విగ్రహం గురువరం ధ్యాయేద్విభుం శాశ్వతం. తాత్పర్యం: జగత్తుకు కారణమైనవాడు, విశ్వమే ఆకారంగా గలవాడు, అనేక దేహాలను ధరించినవాడు, స్వేచ్ఛాధీనుడు, ఆనందరూపి, సర్వాకారుడు, అఖండుడు, చిద్రస పరిపూర్ణుడు, పూర్ణ స్వరూపుడు, అనంతమైనవాడు, శుభప్రదుడు, ప్రత్యక్షమైన అక్షర స్వరూపి అంటే గు రు అనే మంత్రాక్షరాల రూపంలో ఉన్నవాడు, శాశ్వతుడు అయిన శ్రీ గురువును రెండు హంసల అంటే సోహం హంస అనే రెండు హంసల పరిభ్రమణం వల్ల పరిశుద్ధమైన హృదయ పద్మంలో ధ్యానించవలెను.
వివరణ: శ్వాస పీల్చి వదలబట్టి కదా మనమందరం జీవిస్తున్నాం. ఈ శ్వాసకు సంకేతం హంస. ఒక శ్వాస లోపలికి వెళ్ళింది. ఆ వెళ్ళిన శ్వాస వెళ్ళినట్టే బయటకు రాదు. లోపలి హృదయగోళంలోని రక్తాన్ని పరిశుద్ధం చేసి తాను కొంత మార్పు చెంది బయటకు వస్తుంది. అందువల్ల లోపలికి వెళ్ళిన హంస వేరు, బయటికి వచ్చిన హంస వేరు. అవి రెండు హంసలు. ఆ హంసల ఉయ్యాల ఆట వల్ల మనం జీవిస్తున్నాం. అంతేకాదు, మన హృదయ కమలం పరిశుద్ధమవుతోంది. ఆ హంసలలో ఒకదాని పేరు హంస, రెండవ దాని పేరు సోహం. ఇక గురు అనే పదమే రెండక్షరాల దివ్యమంత్రం. ఆ మంత్రాక్షరాలే ఆ గురుదేవతకు ప్రత్యక్ష రూపం. ఈ రెండు అక్షరాలని ఆ రెండు హంసలుగా చేసి, అంటే శ్వాసతో కలిపి నిరంతరంగా తన హృదయంలోకి ఎక్కించుకోవటాన్నే అజపజపం అంటారు. దీన్ని అవిచ్ఛిన్నంగా ఆచరించేవాడికి మామూలు హృదయమే కాక కుడి ప్రక్క ఉండే యోగ హృదయం కూడా పరిశుద్ధమవుతుంది. ఇలా గురుమంత్రాక్షరమూర్తిగా గురువును అజప జప విధానంలో ధ్యానించేవాడికి గురువు తనంత తానుగా వచ్చి సాక్షాత్కరిస్తాడు. ఏ రూపంగా సాక్షాత్కరిస్తాడు? మానవ రూపంగానా, దేవతా రూపంగానా, గడ్డాలతోనా, గుండుతోనా, ఎలా? ఈ శ్లోకంలో గురువుకు వేసిన విశేషణాలన్నీ ఆ గురుమూర్తి యొక్క పరమతత్వాన్ని వ్యాఖ్యానిస్తున్నాయి. పరమ గురుతత్వ స్వరూపంగా ఆయన సాక్షాత్కరిస్తాడన్నమాట. జగత్తు అంటే నామరూపాలు అని అర్థం. జగత్తుకే ఆయన కారణం. అంటే ఆయనలోంచి వస్తోందన్నమాట ఈ జగత్తు. అందువల్లే ఈ విశ్వమంతా ఆయన ఆకారమే. బంగారంలోంచి గాజులు, ఉంగరాలు, హారాలు వస్తే అవన్నీ ఆ బంగారం యొక్క ఆకారాలే కదా మరి. అందువల్లనే ఆయనకు అంతులేనన్ని దేహాలు. ఒక చిన్న బొమ్మ పెట్టుకుని ఇదే మా గురువు అంటారు కొందరు. అది సరికాదు. అన్ని దేహాలు ఆయనవే. మనమందరం పూర్తి స్వేచ్ఛగా ఉండలేము. ఆ మాటకొస్తే స్వేచ్ఛగా చావను కూడా చావలేము. ఈ ప్రకృతి మన చేతిలో లేదు కదా. ప్రకృతి దాకా ఎందుకు, వద్దన్న ఆలోచనే చేస్తానంటుంది మనస్సు. మనకు స్వేచ్ఛ ఎక్కడా మరి? ఆయన అలా కాదు, పూర్తిగా స్వతంత్రుడు. తనను తన ఆధీనంలో ఉంచుకోగలడు. అంతేకాక ఈ జగత్తునే తన ఆధీనంలో ఉంచుకోగలడు. ఇదెలా కుదురుతుంది? ఆ జగత్తు తనే కదా, అందువల్ల కుదురుతుంది. ఈ లక్షణాలన్నీ ఉన్నాయి కనుకనే ఆయన ఆనంద స్వరూపి. అంటే ఆయన కేవలం ఆనందపు ముద్ద అన్నమాట. అందువల్లే ఆయనను ఉపాసించే వారికి అచ్చమైన ఆనందం దక్కుతుంది. ఆ ఆనందమే శుభం, అదే అనంతం, అదే పరిపూర్ణం, వ్యాపకం, శాశ్వతం. దానికే శాస్త్రపు పడికట్లతో పెద్ద పేరుంది, అఖండ చిద్ఘన రసం అని. అది గురువు యొక్క అసలైన తత్వం. ఆ తత్వమూర్తిగా సాక్షాత్కరిస్తాడు గురుమూర్తి గురుమంత్రంతో జపం చేస్తే.
అవతారిక. ఇక గురువునెందుకు ధ్యానించాలో నిర్వచిస్తున్నారు. నాలుగు. నమామి సద్గురుం శాంతం ప్రత్యక్ష శివరూపిణిం శిరసా యోగపీఠస్థం ముక్తికామ్యార్థసిద్ధయే. తాత్పర్యం: ప్రశాంతుడు, ప్రత్యక్ష శివరూపి, యోగపీఠమందు ఉన్నవాడు అయిన సద్గురువును మోక్షసిద్ధికై తలవంచి నమస్కరిస్తున్నాను. వివరణ: ఆ సద్గురువును ప్రత్యక్ష శివరూపి అన్నారు. ఇక్కడ శివ అంటే మామూలుగా చెప్పుకునే శివుడు కాదు. శివ అంటే మోక్షం అన్నమాట. అక్కడ అన్ని మోహాలు మాయలు శాంతించిపోతాయి. అందుకనే అది శాంతం. అట్టి గురువును ధ్యానించాలి. ఎక్కడ కూర్చోపెట్టి ధ్యానించాలి? శిరస్సులో, సహస్రార పద్మంలో, యోగపీఠంలో ఆ గురువుని కూర్చోపెట్టుకొని ధ్యానించాలి. ఇదంతా ఎందుకోసం? ఏ కోరిక తీరాలని? మనకు కోట్ల కొలది కోరికలు ఉండవచ్చు. అయినా ప్రతి కోరికకు ఏదో ఒక రోజున అడ్డు అనగా అంతం ఉండనే ఉంది. అంటే ఏ కోరిక కోరినా ఆ కోరిక తీరేసరికి తెలుస్తుంది మనకి ఇంకా తృప్తి కలగలేదు అని. అప్పుడు మరో కోరిక పుట్టుకొస్తుంది. మళ్ళీ దానికి అదే గతి. అలా ప్రతి కోరికకు అంతం రాగా రాగా మనం కోరే చివరి కోరికే మోక్షం. అదే అడ్డులేని కోరిక. అది దొరికితే ఇక మనకి దొరకవలసింది ఏదీ లేదు. అందుకే ఆ ముక్తి కోసమే గురువును ధ్యానించాలి. అల్పపు కోరికలను కోరరాదు. మహానిధి నీకు సంక్రమించవలసి ఉండగా అది వద్దని చిల్లర పైసల కోసం దేవరిస్తావా? అవతారిక. ఇక అంతటి ఉత్తమ ధ్యానం చేయలేని వారి కోసం మామూలు దేహంతో ఉండే గురుమూర్తిని ధ్యానించే పద్ధతిని ఉపదేశిస్తున్నారు. ఐదు. ప్రాతఃశిరసి శుక్లాబ్జే ద్వినేత్రం ద్విభుజం గురుం వరాభయకరం శాంతం స్మరేత్తన్నామపూర్వకం ప్రసన్నవదనాంభోజం సర్వదేవస్వరూపిణిం తత్పాదోదకజాం ధారాం నిపతంతీం స్వమూర్ధని తయా సంక్షాళయేద్బాహ్యమాంతరం దైహికం మలం తత్క్షణాద్విరజో మర్త్యో జాయతే స్ఫటికోపమః. ప్రతిరోజు నిద్రలేవగానే తన తలలో తెల్లని సహస్రార పద్మం ఉందని ధ్యానించాలి. ఆ పద్మంలో నీ గురువుగారు స్వయంగా కూర్చున్నట్లు భావించుకోవాలి. ఆయన కళ్ళు, చేతులు, చేతులలో వర అభయముద్రలు, ప్రశాంతమైన ముఖము ఇవన్నీ మనోనేత్రంలో స్పష్టంగా చూడాలి. గురుమూర్తిని ఆ రకంగా వర్ణించడంలోని అంతరార్థం క్రమంగా మీకు తెలుస్తుంది. ఈ ధ్యానం చేస్తున్నంతసేపు మనసులోని మరో భాగంతో ఆ గురుదేవుల పేరే మహామంత్రం అనుకుని జపిస్తూ ఉండాలి. ఆయనలోనే సర్వదేవతల రూపాలు కలిసి ఉన్నట్లు భావించాలి, దర్శించాలి. అలా ఆ రూపాన్ని చూస్తూ చూస్తూ మెల్లగా ఆయన పాదాలకు అభిషేకం చెయ్యాలి స్వచ్ఛమైన నీళ్లతో. ఆ అభిషేక జలం ధారగట్టి నీ తల మీద తలలోనూ ప్రవహిస్తున్నట్లు, ఆ ప్రవాహంలో నీ బయట మాలిన్యాలు లోపలి మాలిన్యాలు క్షాళన అయిపోతున్నట్లు భావించాలి.
అలా చేస్తే తక్షణంలోనే నిజంగానే నీ మాలిన్యాలన్నీ తొలగి నీలోని రజోగుణ తమోగుణాలు నశించిపోతాయి. నీ స్థూల శరీరంలో కానీ సూక్ష్మ శరీరంలో కానీ ఏ పాపమూ ఉండదు. నీవు స్ఫటికశిలలాగా స్వచ్ఛంగా సత్వమూర్తిగా తయారవుతావు. మీరంతా ప్రతిరోజు నిద్రలేస్తూనే అలా ధ్యానం చేయండి. అవతారిక. గురువు పాదాలను, చేతులను, ముఖాన్ని, కన్నులను ప్రత్యేకించి ధ్యానించాలని వెనుకటి శ్లోకంలో చెప్పారు కదా, అందుకు కారణం వివరిస్తున్నారు ఇప్పుడు. ఆరు. తీర్థాని దక్షిణే పాదే వేదాస్తన్ముఖమాశ్రితాః పీయూషభాజనం హంహో సద్గురో కరనేత్రయో. వివరణ. ఆయన కుడిపాదంలో సర్వతీర్థాలు ఉన్నాయి. తీర్థాలంటే పుణ్యక్షేత్రాలు, పుణ్యనదులు అన్నమాట. నిజానికి ఆయన పాదమే అన్ని తీర్థాలు. ఇక ఆయన ముఖమే వేదం. ఆ ముఖాన్ని ధ్యానంలో దర్శిస్తే అన్ని వేదాలు పారాయణ చేసిన ఫలితం వస్తుంది. ఆయన కళ్ళు, చేతులు కేవలం అమృతమయాలు. ఆ చూపు వల్ల, ఆ కరస్పర్శ వల్ల యోగామృతం నీలోకి ప్రవహిస్తుంది. అవతారిక. అయితే గురువుగారి స్వరూపంలో ఈ పై చెప్పిన అవయవాలనే ధ్యానించాలా, మిగిలిన శరీరాన్ని ధ్యానించరాదా అనుకుంటారేమో అని సంపూర్ణంగా గురురూపాన్ని ధ్యానించే విధానాన్ని చెబుతున్నారు. ఏడు. ఆపాదమౌలి పర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. తాత్పర్యం. పాదము మొదలు శిరస్సు వరకు వరుసగా గురువుగారి రూపాన్ని ధ్యానించాలి. దానివల్ల విఘ్నాలు తొలగి కోరికలు సిద్ధిస్తాయి. వివరణ. గురువు పాదం మీద నీ దృష్టి మొదటగా పడాలి. శిష్యుడి తల మీద గురువు దృష్టి మొదట పడాలి. తలలోకి ముందుగా జ్ఞాన ప్రసారం జరుగుతుంది. ఆ పాదాల దగ్గర నుంచి క్రమంగా ఉదరము, వక్షస్థలము, చేతులు, కంఠము, ముఖము, శిరస్సు ఇలా వరుస క్రమంలో ఆయన ధరించిన వస్త్రాలతోనూ ఆభరణాలతోనూ సహా ధ్యానం చేయాలి. మీరు ఈ వరుసలోనే ధ్యానం చేయండి. పరిశీలనగా ధ్యానం చేయాలి. స్వామీజీని చూడగానే ఇవాళ ఆయన ఏ రకం పాదుకలు వేసుకున్నారు అని గమనించాలి. ఎందుకంటే ఆ పాదుకల ధారణలో కూడా ఒక ప్రత్యేకత, ఒక నిర్దిష్ట సందేశము ఉంటుంది. ఈరోజు ఆయన ఏ దేవతను తనలో ప్రత్యేకంగా ఆవాహన చేసుకుని ఉన్నారో సూచన అవుతుంది. అంతేకాని ఏదో తోచిన పాదుకలు, తోచిన వస్త్రం ధరించటం కాదు. కొందరు గురువుగారి శిరస్సుతో మొదలుపెట్టి క్రిందికి పాదాల దాకా వరుస క్రమంలో ధ్యానిస్తారు. ఇది కూడా ఓ పద్ధతి ఉంది. కానీ ఎటూ కాకుండా ఏదో మధ్యలో మొదలుపెట్టి కోతిలాగా అటూ ఇటూ గంతులు వేసే ధ్యానం మాత్రం పనికిరాదు. గురువును చూసేటప్పుడు కూడా అలా చూడరాదు. ఏదైనా మంచి పని చేయదలుచుకున్నప్పుడు మొదట మనస్సులో ఇలా సంపూర్ణ సద్గురు రూప ధ్యానం చేయాలి. అలా చేస్తే విఘ్నాలు తొలగి కోరికలు సిద్ధిస్తాయి. ఈ విధంగా గురుగీత గ్రంథోపదేశానికి ముందు గురుధ్యాన ప్రార్థనా విధానాన్ని మీకు ఉపదేశించారు స్వామీజీ. ఈ గురుగీతకు అంగన్యాస కరన్యాసాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు అవి మీకు అక్కర్లేదు. జై గురుదత్త.